ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి షిమ్మర్ సారీస్ అండి. మనకి ఇవేంటంటే షిమ్మర్ వస్తుంది. ఎక్కడైనా లైట్ మిస్ ప్రింట్ అని అనౌన్స్ చేసాం కానీ బట్ లైట్ మిస్ ప్రింట్స్ ఏం కనిపించలేదు. లెంత్ కూడా 6 మీటర్ల 30 సెంటీమీటర్లు ఉందండి. ప్రైస్ వచ్చేటప్పటికి 449 అండి. శారీకి కావాలంటే శారీకి యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగా కానీ క్రాప్ టాప్ కానీ దేనికైనా సెట్ అయింది. ప్రైస్ మాత్రం ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. మీకు ఈవెన్ ఏంటంటే శారీలో దానిలో బ్లౌజ్ మాకు వద్దు అని అనుకున్నా మీరు హ్యాపీగా కాంట్రాస్ట్ బ్లౌజ్కి చూస్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఈ శారీకి ఇలా చూస్ చేసుకుంటానండి. అండ్ ఇది బ్లౌజ్ వచ్చేసి 149 అండి. శారీ కాస్ట్ వచ్చేసి 449 అండ్ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 149 అండి. టోటల్ సెట్ వచ్చేసి మీకు 600 పడుతుంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఈ రెండు బ్లౌజుల్లో ఏదైనా సెట్ అవుతుంది. ఇవి వద్దు అని అనుకున్నా మీరు ఈ బ్లౌజ్ కూడా చూస్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కూడా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను, ఈ బ్లౌజ్ కూడా చూస్ చేసుకోవచ్చు. మీరు మల్టీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు అండి. ఒక బ్లౌజ్ తీసుకుంటే దగ్గర దగ్గర 5-6 సారీస్కి మ్యాచ్ అవుతాయి అన్నమాట. అండ్ బ్లౌజ్ మెటీరియల్ వచ్చేసి ఆర్ట్ సిల్క్ వస్తుందండి. మెటీరియల్ అయితే ఫుల్ ఆఫ్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఈ సారీ ఉంది కదా, ఈ బ్లౌజ్ సెట్ అవుతుంది. అండ్ క్రీమ్ కలర్ బ్లౌజ్ కూడా సెట్ అవుతుందండి. కొంచెం డిఫరెంట్గా వేసే వాళ్ళు ఉంటే మనం ఇట్లా కాంట్రాస్ట్ అనేది సెట్ చేసుకోవచ్చు. అండ్ ఈ వైలెట్ కలర్ కూడా బాగుంటుందండి ఈ కలర్కి. యాక్చువల్గా ఈ 3 బ్లౌజెస్లో ఏదైనా సెట్ చేసుకోవచ్చు. వద్దు ఓన్లీ శారీనే కావాలి అని అనుకుంటే ఓన్లీ శారీ కూడా తీసుకోవచ్చు. 449 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. And next one bottle green అండి. మనకు అన్ని షిమ్మర్ ఫీల్లో ఉంటాయి, చాలా బాగుంటాయి, ఫుల్ ఆఫ్ షైనీ ఉంటాయి. డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. ఇప్పుడు ఏంటంటే క్రాప్ టాప్స్ పైన టాప్ వచ్చేసి కొంచెం మనకి కట్ వర్క్ టైప్లో టాప్ అనేది డిజైన్ చేయిస్తున్నారు. కింద స్కర్ట్ వచ్చేసి ఇలాంటి లెహెంగా డిజైన్ చేయించుకుంటున్నారు. చాలా చాలా క్లాసీగా ఉంటుంది అలా సెట్ చేసుకున్నా కూడా. అండ్ దీనికి కూడా మనకి ఏంటంటే 4 or 5 blouses అయితే మనం చూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది సెట్ అవుతుంది. ఇంక ఇది కాంట్రాస్ట్. ఇది అసలు ఇంకా మనకి ఈ కాంబినేషన్కి అయితే మనకి అసలు కామెంట్ అనేది రాదండి. ఎందుకంటే గ్రీన్ అండ్ పింక్ అంతా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. యాక్చువల్గా మనం లెంత్ చెక్ చేయకుండా 5.5 అని సేల్ చేసిన శారీస్ ఇవి. బట్ లెంత్ వచ్చేసి 5.5 కూడా 449కే ఇచ్చామండి.
బట్ లెంత్ వచ్చేసి 6 మీటర్ల 30 సెంటీమీటర్లు ఉంది. ఎందుకంటే నేను మా ఫ్రెండ్స్ తీసుకున్నారు, వాళ్ళు ఫాల్ అన్నీ డిజైన్ చేయించాక చూస్తే శారీ లెంత్ చాలా ఎక్కువ ఉంది. ఇంకా మేము పళ్ళు సైడ్ కట్ చేసేసామన్నమాట. యాక్చువల్గా లెంత్ అయితే బాగుంది, ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంది శారీ విత్ బ్లౌజ్. దీనిలోనే డిజైన్ చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు, లేదు వద్దు కాంట్రాస్ట్కి వెళ్తాము అన్నా మీరు కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు, ఏదైనా బాగుంటుందండి. పర్టికులర్గా ఓవరాల్గా లుక్ వైజ్ అయితే సో గుడ్ అండి. నీడున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. Only 449 sari price. And blouse కూడా కావాలి అని అనుకుంటే 149 ఎక్స్ట్రా పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. శారీ అయితే తీసుకున్నా బ్లౌజ్ తీసుకున్నా షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ మంచి parrot green colour sari, blouse వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఓవరాల్గా శారీ అయితే మంచి అవుట్ఫిల్ అయితే ఉంటుంది. అండ్ డ్రెస్సెస్కి ఇలాంటి వాటికి కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా చాలా బాగుంటుందండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అండ్ ఇదండి నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ నెంబర్ 5 అండి, 6 అండి. ఇదైతే శారీ సింగిల్ శారీనే ఉందండి. మరలా అందరూ మాత్రం ఇదే అడగద్దు, అప్పుడే అయిపోయింది అని కూడా అనొద్దు, ఎందుకంటే శారీ ఉండిందే సింగిల్ కదా. బ్లౌజ్ వచ్చేసి ఇలా సెట్ చేశాను అనమాట. అదే వద్దు అని అనుకుంటే మీరు మట్టసంగా మనకేంటంటే క్లియర్గా చెప్పాలి అంటే బ్లౌజ్ అనేది గోల్డెన్ కలర్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఈ పింక్ కూడా బాగుంటుందండి. ఈ 4 కాంబినేషన్లో ఏది సెట్ చేసుకున్నా హైలైట్ ఉంటుంది. కలర్ వచ్చేసి రత్నావళి గ్రీన్ అండి. రత్నావళి గ్రీన్లోనే మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. శారీ అయితే సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, లైట్ పీచ్ కలర్లో గోల్డెన్ మిక్స్ అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి నేను బ్లౌజ్ వైలెట్ ఇస్తున్నానండి, టోటల్లీ డిఫరెంట్గా వైలెట్ బాగుంటుంది. అండ్ ఈ కలర్ కూడా బాగుంటుందండి. బట్ వైలెట్ వచ్చిన అపీరెన్స్ వేరే కలర్ ఏది రాదనమాట. ఫినిషింగ్ ఏంటంటే చూడడానికి కూడా మంచి క్లాసీగా ఉండాలి కదా శారీ వేర్ చేసినా కూడా. అండ్ లాస్ట్ వన్ చూసేద్దామండి. దీనికి వచ్చేసి ఇది కలర్ వచ్చేసి లైట్ పెసర్, ఇది శ్రీ గ్రీన్ అంటారు కదా, శ్రీ గ్రీన్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. అలానే గ్రీన్ కాదు, ఇలానే లక్స్ గ్రీన్ కాదు, కలర్ అయితే చాలా డిఫరెంట్గా పేస్టల్ గ్రీన్ అనమాట, మెటాలిక్లో చాలా చాలా బాగుంటుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 449 అండి. బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి 149, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిగోడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఈ కలర్ కూడా చూడండి చాలా పర్ఫెక్ట్గా సూట్ అయిందండి. పర్టికులర్గా ఇది అది అని కాదు, చాలా చాలా పర్ఫెక్ట్గా సూట్ అయింది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి వీడియో ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.